భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ప్రజల పక్షాన నిలిచి పోరాడుతున్న ఏకైక పార్టీ అని ఈ నెలలో ఛత్తీస్గఢ్లో జరగనున్న జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని ఆ పార్టీ నాయకులు కోరారు. భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ ముఖ్య నాయకుల సమావేశం బుధవారం స్థానిక గాంధీనగర్లో సీపీఐ కార్యాలయంలో నిర్వహించారు. పరుచూరి వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. పార్టీ నూతన జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావును తెనాలి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. కోట మాల్యాద్రి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల దృష్టికి తీసుకుని వెళ్లి ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్న ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని అన్నారు. ఈ నెలలో ఛత్తీస్గఢ్లో జరుగుతున్న జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం సూపర్ 6 పేరుతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యావసర ధరలను, విద్యుత్ ఛార్జీలను భారాన్ని ప్రజలపై మోపడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని చెప్పారు. స్త్రీ శక్తి పథకాన్ని సిపిఐ స్వాగతిస్తోందని చెబుతూ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించి బస్సుల సంఖ్యను పెంచని కారణంగా మహిళలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. జిల్లా సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావు మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రంలో రైతులు పడుతున్న కష్టాల గురించి రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడకపోతే సిపిఐ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని హెచ్చరించారు. పట్టణ కార్యదర్శి Maddineni Kiran Babu, CPI party senior నాయకులు బొల్లిమంత కృష్ణ, నియోజకవర్గ సహాయ కార్యదర్శి తుంగ బాలస్వామి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పాసం వెంకటేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు గండు శివ, ఏఐవైఎఫ్ పట్టణ కార్యదర్శి రాజేష్ బిల్లా, గోపి, కోల శేఖర్, జవ్వాజీ శివ, ఏఐఎస్ఎఫ్ నాయకులు రవి, కోట్లు, యశ్వంత్, భూమేష్, తేజ, సాయి, పండు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ తెనాలి నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు జరుగుతూ ఉంది. ఏదైతే మరి ఈ నెలలో జాతీయ మహాసభలు జరగబోతూ ఉన్నాయి. దీనికి ముందు పోయిన నెల 17, 18 తారీఖుల్లో జిల్లా మహాసభలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా మహాసభలు జరిగినాయి. దాంట్లో నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో నూతనంగా జిల్లా కార్యదర్శిగా కోటా మాల్యాద్రి అని నేను, అట్లాగే సహాయ కార్యదర్శిగా మేడ హనుమంతరావుని ఎన్నుకోవడం జరిగింది. అంతకుముందు నియోజకవర్గం లెవెల్లో నియోజకవర్గానికి సంబంధించి కూడా మరి అట్లాగే పట్టణానికి సంబంధించి నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఒకసారి మరి ఇక్కడ ఉన్న సమస్యల మీద మాట్లాడి వెళ్ళటం కోసం జిల్లా నాయకత్వం రావడం జరిగింది. ఏదైతే మరి రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మరి హామీల్ని అలీగాని హామీలు ఇవ్వడం జరిగింది. వాటిల్లో ముఖ్యంగా ఏదైతే 6 గ్యారంటీ సంబంధించి ఇచ్చిన హామీలన్నీ కూడా ఎన్నికలు అయిపోయినాయి. మరి అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర కావస్తూ ఉంది. ఇప్పటికి కూడా వాటి మీద దృష్టి పెట్టిన పరిస్థితి చూస్తూనే ఉన్నాం. వాటిల్లో ముఖ్యంగా
ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఇవాళ యూరియా 100 రూపాయలు, అదేవిధంగా డిఏపి 200 రూపాయలు బ్లాక్ మార్కెట్లో అమ్ముతూ ఉంటే మధ్య దళారులు ఇవాళ వాళ్ళు సొమ్ము చేసుకుంటా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు ఎక్కడ దాని గురించి నోరెత్తకుండా ఇవాళ చోద్యం చూస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో రైతుల పక్షాన వామపక్ష పార్టీలు అందరూ కలిసి తప్పనిసరిగా రైతులు ఆదుకునే వరకు పోరాడతామని చెప్పేసి మనం.